మహిళలు కోలాటం నేర్చుకోవడం వల్ల శారీరక, మానసిక ఉల్లాసంతో పాటు ఆధ్యాత్మికంగా ఎంతో ఉపయోగపడుతుందని ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ శిక్షణ పూర్తిగా ఉచితంగా నేర్పించిన రమేష్ మాస్టర్కి కృతజ్ఞతలు తెలిపారు. కోలాట శిక్షణ ముగింపు కార్యక్రమం నల్గొండ పట్టణం వీటీ కాలనీలోని కాకతీయ కాలేజ్ గ్రౌండ్లో ఘనంగా జరిగింది. ఈ ముగింపు కార్యక్రమంలో భాగంగా జడకొప్పు కోలాట ప్రదర్శన నిర్వహించారు. గత నలభై రోజుల నుండి యాభై మంది మహిళలు మాస్టర్ తోగోటి రమేష్ చారి ఆధ్వర్యంలో ఉచిత శిక్షణ పూర్తి అయిన తర్వాత ఆదివారం రాత్రి ఘనంగా జడకొప్పు కోలాట ప్రదర్శన ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి సహకారంతో మహిళలకు చీరలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మహిళలు కోలాటం నేర్చుకోవడం వలన శారీరక, మానసిక ఉల్లాసంతో పాటు ఆధ్యాత్మికంగా ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ శిక్షణ పూర్తిగా ఉచితంగా నేర్పించిన రమేష్ మాస్టర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇటువంటి శిక్షణా తరగతులు మరిన్ని నిర్వహించాలని కోరారు. కోలాటం మాస్టర్ తోగోటి రమేష్ చారి మాట్లాడుతూ, స్థానిక కాంగ్రెస్ నాయకులు రేగట్టె లింగస్వామితో పాటు కోలాటం బృందం సభ్యుల సహకారంతో కార్యక్రమం విజయవంతం చేసుకోగలిగామని అన్నారు. ఈ నెల పదిహేనవ తేదీ నుండి కాకతీయ కాలేజ్ మైదానంలో మరొక ఉచిత శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని పట్టణంలోని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మికవేత్త వేదాంతం రామకృష్ణ, ఊట్కూరి యాదగిరిరెడ్డి, వంగాల అనిల్ రెడ్డి, బండారు ప్రసాద్, మాదగోని శ్రీనివాస్ గౌడ్, రావిరాల వెంకట్, రేవతిలతో పాటు కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాకతీయ కాలేజ్ గ్రౌండ్లో జడకొప్పుల కోలాట ప్రదర్శన అవుతున్నది. దానికి మాస్టర్ గారు రమేష్ గారు ఫ్రీగా నేర్పిస్తున్నారు. అందరూ ఇలా కోలాటం నేర్చుకోవడం వల్ల బాడీకి ఎక్సర్సైజ్ కాకుండా అటు వినాయక చవితికి టెంపుల్లలో కూడా వేయడానికి చాలా బాగా ప్రదర్శన బాగుంటుంది. రమేష్ గారికి చాలా thanks sir. అంట బ్యాచ్లు అవుతే ఇంకా చాలా మందికి నేర్పిస్తాను అని అంటున్నారు.
గత ముప్పై రోజులుగా కాకతీయ డిగ్రీ కాలేజీలో మహిళలందరూ కూడా కోలాటం నేర్చుకొని ఈరోజు పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా జడకొప్పు ప్రదర్శన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముప్పై మూడవ వార్డు కౌన్సిలరు శ్రీమతి బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి గారు కూడా రావడం జరిగింది. మహిళలందరూ కూడా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ మహిళలు కూడా ఎంతో మంది సుఖ సంతోషాలతోటి అంగర అంగరంగ వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమం జయప్రదం చేసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి కోలాట ప్రదర్శన నేర్చుకొని సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నల్గొండ పట్టణం వేటికాలనీలో ఉన్నటువంటి కాకతీయ కాలేజీ గ్రౌండ్లో గత ముప్పై రోజుల పాటు నిన్నటి వరకు కోలాట శిక్షణ శిబిరాన్ని ముగించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జడకొప్పు కోలాట ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి బుర్రి శ్రీనివా స్థానిక మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు చీరలు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లింగస్వామి గారు ఆ లైటింగు, తర్వాత ఇక్కడ పూజ సామాగ్రి వారు కూడా మాకు సహకరించి దగ్గర ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని చూసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్న నాయకులు మాకు సహకరించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కోలాట శిక్షణ శిబిరాన్ని ఉచితంగా నేర్పడం జరిగింది. మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఈ యొక్క శిక్షణ శిబిరాలను ప్రతి ఏరియాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క శిక్షణ శిబిరం ముగింపు తర్వాత మళ్ళీ ఈ నెల పదిహేనవ తేదీ నుండి వీటి కాలనీలో ఉన్నటువంటి కాకతీయ కాలేజీ గ్రౌండ్లో ఉచితంగా ఇంకొక శిక్షణ శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.